అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. I'm Devi Reddy. I'm a health coach for women. Neti Stree, easy weight loss from kitchen. మనం నేటి స్త్రీ క్లయింట్ టాక్స్ లో భాగంగా ఇవాళ శిల్ప గారి గురించి మాట్లాడుకుందాం. ఎక్కువ నేను ఇక్కడ పరిచయం చేయను, ఎందుకంటే తన పరిచయము, మా ఇద్దరి మధ్యలో ఉండేటువంటి బాండింగ్, ఎవ్రీథింగ్ తను చక్కగా ఈ ఫీడ్బ్యాక్ లో ఇచ్చేసారనమాట. అండ్ తను ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు, ఎలాంటి ఇష్యూస్ ని ఫేస్ చేశారు, ఇప్పుడు ఎలాంటి లైఫ్ స్టైల్ ని లీడ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం తనని అడిగి తెలుసుకుందాం. Neti Stree easy weight loss from kitchen. ఇక్కడ ఎటువంటి ప్రోడక్ట్స్, పౌడర్స్, సప్లిమెంట్స్ లాంటివి అస్సలు ఇవ్వము. ఓన్లీ మనం ఇంట్లో తినేటువంటి ఫుడ్ తోనే హ్యాపీగా 3 పూటలు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, అవసరమైతే స్నాక్స్ కూడా తీసుకుంటూనే హ్యాపీగా వెయిట్ లాస్ అనేది అవుతాం అన్నమాట. ఇంకెందుకు లేటు, శిల్ప గారి గురించి తెలుసుకుందాం రండి.
హాయ్ శిల్ప, ఎలా ఉన్నావు?
హాయ్ దేవి అక్క, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
సూపర్.
మిమ్మల్ని నా క్వశ్చన్ అడగొద్దులేండి, ఆల్వేస్ బాగుంటారు.
అసలు నేటి స్త్రీ కమ్యూనిటీ గురించి ఎలా తెలిసింది?
యాక్చువల్లీ ఒక ఫ్రెండ్ కమ్యూనిటీ త్రూ రివ్యూ ఇచ్చారు మీ కమ్యూనిటీలో. నేను అనుకునేదాన్ని ఫుడ్ తీసుకో, జనరల్ గా డైటింగ్ అంటే ఫుడ్ తీసుకోకుండా డైట్ చేస్తే తగ్గుతామన్న థాట్ ఉంటుంది. జనరల్ 95% ఆఫ్ the people ఇదే ఆలోచిస్తారు. నేను కూడా అట్లాగే అనుకున్నాను. అంటే తినుకుంటూ తగ్గడం ఏంటి అనేది ఒక కొత్తగా కొత్తగా అనిపించేది. ప్రతి ఒక్క రివ్యూలో మన ఫుడ్ త్రూ తగ్గిపోతాము, మనం తినే మన ఇంట్లో ఫుడ్ త్రూనే, మన కిచెన్ లో ఉండే వాటితోనే తగ్గుతాం అనేది అది కొంచెం బాగా టచ్ అయిపోయింది అనమాట. సరే చూద్దాంలే ఏం జరుగుతుందో, జాయిన్ చేస్తే అంటే మన హోమ్ మేడ్ స్పెషల్ గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా అని అన్నారు కదా, అట్లానే కాంటాక్ట్ అవుదామని చూసాను. కాకపోతే my goodness, God's grace, మీరు టక్మని అంటే మీ బిజీ స్కెడ్యూల్లో కూడా టైం చూసుకొని ఈ టైంలో నేను మాట్లాడతాను అని తీసుకొని ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యి నా హెల్త్ ఇష్యూస్ ఏంటో తీసుకొని వాటికి క్లారిటీ ఇచ్చుకుంటూ నా టైంలో అంటే నేను నా రన్నింగ్ రేస్ నాకు తెలుసు, అదే మీకు చెప్పాను అక్క, నేను ఇలా ఉంటాను, నేను చేస్తానో లేదో కూడా నాకు తెలీదు, కానీ మాక్సిమం ట్రై చేస్తాను అని. అంటే నేను రన్నింగ్ రేస్ చేస్తూ కూడా నా హెల్త్ ఇష్యూస్ కవర్ చేసుకున్నాను. నేను చేసింది నాకు తెలిసి 3 మంత్సే క్లియర్ గా కంప్లీట్ గా కరెక్ట్ గా చేశానంటే ఆ 3 మంత్స్ లో నేను తగ్గిన వెయిట్ కి ఆహా ఎక్కడో క్లౌడ్స్ లోకి వెళ్ళిపోయా. కాకపోతే అక్కడ నుంచి ఇంకా పల్లె అక్కడే ఉన్నాను.
అక్కడే. Okay, nice nice. ఎంత వెయిట్ జాయిన్ అయ్యావు శిల్ప?
నేను జాయినింగ్ వెయిట్ వచ్చేసి 76 అక్క.
76. ప్రెసెంట్ ఎంత వెయిట్ లో మెయింటైన్ అవుతుంది?
76 నుంచి నేను 3 మంత్స్ చేశాను.
68కి వచ్చాను. 68 వచ్చిన తర్వాత నా స్కెడ్యూల్ కొంచెం చేంజ్ అవ్వడం వల్ల నేను కంప్లీట్ గా ఫాలో అవ్వలేకపోయాను, కానీ బ్యాలెన్స్ చేస్తూ వచ్చాను నేను. అంటే నేను చేసి కూడా వన్ ఇయర్ అయిపోయింది. మీ దగ్గర జాయిన్ అయ్యి నేను చేసి లాస్ట్ అక్టోబర్ లో మానేశాను. అప్పటి నుంచి ఇప్పుడు డిసెంబర్, లాస్ట్ అక్టోబర్, 2022 అక్టోబర్ లో మానేశాను. ఇప్పటికి 1.5 ఇయర్ అయింది, వన్ ఇయర్ కాదు.
అవును.
అయితే వన్ ఇయర్ అంతా బ్యాలెన్స్ చేస్తూ వచ్చాను. 68 లోనే ఉన్నాను. కాకపోతే నా ఈ 3 మంత్స్ నుంచి కొంచెం నాకు హెక్టిక్ స్కెడ్యూల్ అవ్వడం వల్ల, స్లీప్లెస్ నైట్స్ వల్ల, స్ట్రెస్ అవ్వడం వల్ల కావచ్చు, కొంచెం అటు ఇటుగా ఉంది నా వెయిట్. అంటే 69, 70లో రొటేట్ అవుతుంది.
ఓకే, 2 కేజెస్ అవి ఎప్పుడు లేదు. అంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు 2 కేజెస్ అట్ అవుతుంది. మళ్ళీ కొంచెం సెట్ రైట్ అయ్యి మంచి నిద్ర, స్ట్రెస్ తగ్గినప్పుడు మళ్ళీ 2 కేజెస్ మనం రెడ్యూస్ అయిపోతాం.
ఎస్ ఎస్
బట్ గుడ్, maintain చేస్తున్నావు మంచిగానే.
అంటే మీ జూమ్ సెషన్స్ నేను బాగా యూజ్ చేసుకున్నాను అక్క, ఎలా బ్యాలెన్స్ చేయాలి. అంటే మనం ఇది తినద్దు అని మీరు ఏ రోజు ఇది చెప్పలేదు. కాకపోతే క్వాంటిటీస్ చూసుకోండి, పోర్షన్స్ మెయింటైన్ చేయండి, అన్ని అంటే మీరు ఇచ్చిన ఆ ప్రోటీన్ అవి ఖచ్చితంగా ఉన్నాయా లేదా చూసుకోండి అని చెప్పేవాళ్ళు కదా. ప్రతి జూమ్ సెషన్ లో ఖచ్చితంగా హెల్త్ అంటే మనం ఏ జంక్ జంక్ అయితే ఎప్పుడు తినలే, హెల్తీ ఫుడే. కానీ అది ఇంకా ఎలా తినాలి అన్నదిగా చెప్పారు కదా. అవి బాగా బ్యాలెన్స్ చేసుకుంటున్నా నేను. ఎప్పుడైనా చీట్ చీట్ డేస్ చాలా అవుతాయి, కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం తెలుస్తుంది కాబట్టి ప్రాబ్లం అనిపించట్లేదు. వెయిట్ గెయిన్ కూడా లేదు.
మళ్ళీ వెయిట్ లాస్ జాయిన్ అయ్యావా శిల్ప? ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
హెల్త్ ఇష్యూస్ ఉండే అక్క. మైగ్రేన్ ఉండే, బ్యాక్ పెయిన్ ఉండింది, ఓవర్ బ్లీడింగ్ ఉండింది, పీసీఓఎస్ ఉండింది. మా అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల హెల్తీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలని చెప్పారు. టాబ్లెట్స్ ఏమి ఇవ్వలేదు నాకు. లైఫ్ స్టైల్ అంటే నేను అంటే నాకు తెలియదు కదా, మనం ఖచ్చితంగా ఇవి తీసుకోవాలి అని. నాకే కాదు, మాక్సిమం ఎవరికి తెలియదు ఇవి తీసుకుంటే మనం ఇలా ఉంటుంది అని. మనం తినే ఫుడ్ హెల్తీ ఫ్రూట్స్ తినాలంటారు, తెలుసు మనకు, తెలుసు నాకు హెల్దీ ఇది, ఆ థాట్ ఉంటుంది. కానీ ఏ ఫ్రూట్స్ ఏ టైంలో తీసుకోవాలి, ఏ ఫుడ్ ఎంత తీసుకోవాలి, మన మీల్ ప్లేట్ ఎలా ఉండాలి, అట్లా ఇవన్నీ మాత్రం మీరు చెప్తేనే తెలిసింది. సో ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తున్నాను కాబట్టి నా హెల్త్ ఇష్యూస్ ఎక్కడికో పోయినాయి.
ఏం లేవు.
ఇప్పుడు ఏం లేవు. అంటే ఒక 2 మంత్స్ నుంచి అయితే బ్యాక్ పెయిన్ మళ్ళీ నేను ఫీల్ అవుతున్నాను. ఓవర్ స్ట్రెస్ అవ్వడం వల్ల, స్లీప్లెస్ అవ్వడం వల్ల నాకు తెలుస్తుంది. వెయిట్ గెయిన్ ఈ బ్యాక్ పెయిన్ కొంచెం అప్పుడప్పుడు వస్తూ ఉంది. దానివల్ల నేను మళ్ళీ ఒక్కసారి మిమ్మల్ని కన్సల్ట్ చేయాలి అని కూడా అనుకున్నాను.
ఖచ్చితంగా మళ్ళీ స్టార్ట్ చేద్దు. కొద్దిగా ఫ్రీ అవ్వాలి నువ్వు. కొంచెం ఫ్రీ అయితే అగైన్ కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాయి.
ఎస్, ఒక్క 2 మంత్స్
బట్ అవి మేనేజ్ చేసుకోగలిగావంటే మళ్ళీ నీకు ఒక 2-3 కేజెస్ ఊరికనే వెయిట్ రెడ్యూస్ అయిపోతావు.
అవునక్క, అర్థమవుతుంది. అంటే మనకి బ్యాలెన్స్ చేసుకోవడము, ఏ ఫుడ్ ఎలా తీసుకుంటే, అంటే మీరు చెప్పే ఇన్ఫ్యూజ్డ్ వాటర్స్ ఇవి ఇవి ఉంటాయి కదా, డిటాక్స్, బాడీని డిటాక్స్ చేసుకోవడం ఎలా, ఇవన్నీ ఐడియా ఉంటుంది. కొంచెం వెయిట్ గెయిన్ అయినట్టుగా అనిపించగానే నాకు తెలుస్తుంది. నేను ఓన్లీ 4 అవర్స్ పడుకుంటున్నాను ఈ మధ్య ఒక 4 మంత్స్ నుంచి. అది అందువల్ల స్ట్రెస్ అవుతున్నాను, బ్యాక్ పెయిన్ అందుకే వస్తుంది, బాడీ రెస్ట్లెస్ అవుతుందని తెలుస్తుంది.
మెయిన్.
అది కొంచెం సెట్ అయ్యి ఒక 2-3 వీక్స్ సెట్ అయ్యాను అనుకోండి, నా బాడీలో నాకే చేంజెస్ తెలుస్తాయి.
ఎస్, ఎందుకంటే నీకు ఫుడ్ గురించి ఐడియా ఉంది, నాకు తెలిసి ఫుడ్ మెయింటైన్ చేస్తున్నావు మంచిగా. లేదంటే ఎప్పుడో ఫుల్ బౌన్స్ అయిపోవాల్సింది ఇప్పుడు ఫుడ్ ప్రాపర్ మెయింటెనెన్స్ లేకపోతే. అది ఉంది కాబట్టి 1-2 కేజెస్ లోనే ఫ్లక్చుయేట్ అవుతుంది నీకు.
ఎస్, అవునక్క.
సో ఈ ఫుడ్ నేను తినట్లేదు, అదే ఆ ఫుడ్ మీద ఎక్కువ విపరీతమైన క్రేవింగ్ రావటం కానీ అలా ఎప్పుడన్నా అనిపించిందా?
ఇప్పటిదాకా 1.5 ఇయర్ కదా, ఇప్పటిదాకా నాకు ఈ ఫుడ్ తినాలి తినాలి అన్న ఫీల్ ఇప్పటిదాకా రాలేదు. ఒక్కొక్కసారి స్వీట్స్ బాగా తినేదాన్ని బిఫోర్. ఇప్పుడు చూసినా కూడా అబ్బా అవసరమా, ఇప్పుడు ఇది అవసరమా అన్న ఫీల్ వస్తుంది తప్ప, తినాలి అనుకుంటే బెల్లం ముక్క తింటాం ఇంత కొంచెం. అది ఎప్పుడంటే ఓవర్ స్ట్రెస్ నాకు తెలుస్తుంది, నాకు ఒకలాగా అనిపించి మైండ్ చిరాగ్గా ఉన్నప్పుడు వెళ్ళి ఒక బెల్లం ముక్క వేసుకుంటాను. చాక్లెట్స్ అయితే పిచ్చిగా తినేదాన్ని, ఒక్క చాక్లెట్ కూడా ఇప్పటిదాకా తినలేదు, మీరు నమ్మండి.
Very good, very good.
తినట్లేదు అసలు, కంప్లీట్ క్లోజ్, జీరో. బయట ఫుడ్ కూడా జీరో.
మన కాన్సెప్ట్ కూడా అదే కదా, కంట్రోల్ చేయొద్దు, కాన్షియస్ గా ఉండండి అంతే. కంట్రోల్ చేస్తున్నా అంటే పోతాయి. కాన్షియస్ గా ఉండి కరెక్ట్ గా ఫుడ్ తింటే బాడీ ఈ అన్వాంటెడ్ జంక్ కానీ ఇట్లాంటివన్నీ డిమాండ్ చేయదు మోస్ట్లీ.
అవును అవును.
మేబీ నువ్వు ఆ దాంట్లో ఉన్నావులే కరెక్ట్.
<laughs> అంటే ఇది తినాలి, ఇది తినొద్దు అని మీరు ఏ రోజు ఏది చెప్పలే. ఇది ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇది తినకండి అని. తినేది హెల్దీగా తీసుకోండి, ఈ పోర్షన్స్ లో మీ పోర్షన్స్ మీరు మెయింటైన్ చేసుకోండి, ఈ ప్రోటీన్ కార్బ్స్ ఉండాలి, ఈ ఫైబర్ ఖచ్చితంగా ఉండాలి, ఇలా చెప్పారు కాబట్టి మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ ఫుడ్ ప్లేట్ పెట్టుకున్నా ఫస్ట్ ప్రియారిటీ పోతుంది. ఫస్ట్ ప్రోటీన్ ఏముంది, ఫస్ట్ అక్కడ కార్బ్స్ కొంచెం తగ్గించుకున్నా కూడా ప్రోటీన్ ఏముంది, ఫైబర్ ఏముంది, వీటికి చూసుకుంటాను. చూసుకొని ఫస్ట్ అది ప్లేట్ లో పెట్టేసుకొని నేను
నైస్ నైస్.
సో బ్యాలెన్స్ చేస్తున్నాను.
గుడ్ గుడ్. మన
హెల్త్ ఇష్యూస్ అక్క, అది చెప్పాలి నేను. ఓవర్ బ్లీడింగ్ చాలా ఉండేది నాకు బిఫోర్ జాయినింగ్. 1-1.5 మంత్ లో నాకు చేంజ్ తెలిసింది. సెకండ్ మంత్ నుంచి మీకు చెప్పాను నేను, అక్క నాకు కరెక్ట్ గా వస్తుంది పీరియడ్ అనేది. ఇప్పుడు 20th date ఉంది అనుకోండి, 19th, 20th, 18th, 19th, 20th, ఈ 3 డేస్ అంటే 28, 30 డేస్ సైకిల్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇప్పటిదాకా కూడా ఎప్పుడూ చేంజ్ అవ్వలేదు. మారిపోవడం 40 డేస్ కలర్ అలా లేదు. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ పోయింది, బ్యాలెన్స్డ్ గా ఉన్నాను. 40 డేస్, 45 డేస్ అలా వచ్చేది.
కానీ వచ్చిన టైంలో ఓవర్ బ్లీడింగ్ ఉండేది బాగా, అంటే భయంకరమైన ఓవర్ బ్లీడింగ్. హాఫ్ 1-2 అవర్స్ ఒకసారి అలా వాష్రూమ్ చేంజ్ చేసుకోవాల్సి వచ్చేది, అలా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, నార్మల్ నార్మల్ ఫ్లో ఉంటుంది. ఇంకా సెకండ్ డే కొంచెం నార్మల్ హెవీ ఉంటుంది కదా, అది కామన్ గా ఉంటుంది. అంతే, ఇంకా అదే ఉంటుంది. ఇది అయిపోయి మధ్యలో నాకు 15 డేస్కి వస్తుంది, అలాంటి ఇష్యూస్ ఏం లేవు. సీడ్ సైక్లింగ్ బాగా ఫాలో చేస్తాను.
అది చాలా బాగా మనకి పీరియడ్స్ ఇష్యూ ఉన్న ప్రతి అమ్మాయికి, ప్రతి ఉమెన్ కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతది సీడ్ సైక్లింగ్ మాత్రం. Along with food routine. Food routine, seed cycling కలిసి మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. నువ్వు చూసేసావు అది.
<laughs>
ఇక మన గ్రూప్ ఎలా ఉన్నాయి అసలు, మన అడ్మిన్స్ ఎలా అసిస్ట్ చేస్తున్నారు?
అబ్బో సూపర్. మా అడ్మిన్ దీప్తి గారు ఉండేది పాపం. నేను ఫుడ్ ప్లేట్ పెట్టకపోతే శిల్ప గారు మీరు ఈ రోజు ఈ ఫుడ్ ప్లేట్ పెట్టలేదండి, మీరు చూసారు, ఇమీడియట్ గా రియాక్ట్ అయిపోయే వాళ్ళు. బాగుండేది వాళ్ళ అడ్మినిస్ట్రేషన్. అంటే I mean ఎవరు పెడుతున్నారు, ఇంతమంది ఉన్నప్పుడు మనం మన ఇంట్లో ఉన్న ఇద్దరే పిల్లలు ఏం తింటున్నారు అనేది చూసుకొని పెట్టడమే ఓకే. ఇది తింటున్నారన్న కాన్షియస్ ఉంటుంది, కానీ ఇద్దరికి పెట్టడమే కష్టంగా ఉంటుంది. తిన్నారా లేదా అని బాక్స్ పెట్టి పంపిస్తాం, వదిలేస్తాం. కానీ వాళ్ళు పాపం ఒక్కొక్క గ్రూప్ లో ఎన్ని నెంబర్ ఆఫ్ వీళ్ళున్నా కూడా ప్రతి ఒక్కరు పెట్టారా లేదా అని చూసుకుంటారు. ప్లస్ ప్రతి ప్లేట్ లో అన్ని ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని మళ్ళీ చేయడం ఉంటుంది. ఇక్కడ ఒక గుడ్ థింగ్ ఏంటంటే జనరల్ గా బయట బాడీ షేమింగ్ ఎక్కువ చేస్తారు. ఏదైనా ఉన్నా క్రిటిసైజ్ చేయడము, ఏ అట్మాస్ఫియర్ ఆఫ్ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ మన వర్క్ అట్మాస్ఫియర్ లో కానీ ఎక్కడైనా క్రిటిసైజ్ చేస్తారు ఏదైనా తెలియంది అడిగితే లేకపోతే. కానీ నేను వర్క్ చేసిన మన సక్సెస్ మీట్ లో కానీ ఎక్కడ కూడా అందరూ కొత్త వాళ్ళే. ఎక్కడ ఒక్కరు కానీ చిన్న ఇష్యూస్ లో కానీ మనకు తెలియని చాలా ఉంటాయి, చాలా చెప్తారు మీరు. అంటే కొంతమందికి ఇవి చిన్న సిల్లీ ఇష్యూస్ లాగా అనిపించి నవ్వడం లాగా కూడా చేస్తారు. అవి మాత్రం లేకుండే ఎంత బాగా చెప్తారో అసలు. ఏ టైంలో అడిగినా మీరు రెస్పాండ్ అయ్యే వే గాని చాలా బాగుంటుంది. మీరు దొరకడం మాకు లక్ అక్క.
Thank you.
మీరు అనుకున్న ఆ థాట్ ఉంటుంది, హోమ్ మేడ్ ఫుడ్ తో తగ్గాలి, తగ్గించవచ్చు, ప్రతి ఉమెన్ హెల్దీగా ఉండాలి అనే థాట్ ఉంటుంది చూడండి, అది చాలా గ్రేట్. కానీ నేను నా డౌట్స్ తో కూడా పిచ్చిగా మీకు ఏ టైంలో పడితే ఆ టైంలో టప్మని, అంటే ఇప్పుడు ఇది వచ్చింది అక్క, ఇది ఇది అవుతుంది అని టక్మని మెసేజ్ ఇచ్చేదాన్ని. మీరున్న బిజీ స్కెడ్యూల్లో మీరు చూసుకోగానే ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. మీరున్న పొజిషన్ కి మీరు రెస్పాండ్ అయ్యే అవసరం లేకపోతుండే. కానీ మీరు నేననే కాదు, ఎవరు మీకు క్వశ్చన్ ఇచ్చినా, ఎవరు మీకు ఇది అని చెప్పినా కూడా ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికి చూస్తారు కదా, అది చాలా బాగుంటుంది.
Thank you, thank you. మరి it's our responsibility. ఎవరు జాయిన్ అవుతున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి జాయిన్ అవుతున్నారు అన్ని పక్కన పెట్టి ఇక్కడ ఒక సొల్యూషన్ కోసం వస్తారు కాబట్టి it's our responsibility అన్నమాట, రెస్పాండ్ అవుతాం.
ఎస్. సో శిల్ప, ఇప్పుడు you are free from all health issues, right?
Yes అక్క.
అండ్ ఇంకొకటి అడుగుదాం అనుకున్నాను, ఇంచ్ లాస్ ఎంత అయింది? Weight loss 8 kgs, inch loss ఎంత?
4 ఇంచెస్ లాస్ అయింది అక్క.
4 ఇంచెస్ రెడ్యూస్.
టమ్మీ 39 ఉండేది నాకు. 39, 35 వచ్చేసింది టమ్మీ.
Very good.
ఇంకా బాడీ మొత్తం ఇంచ్ లాసెస్ అయింది. అంటే ఆర్మ్స్ ఇట్లా 2 ఇంచెస్ అలా. టోటల్ బాడీ వైజ్ అయితే 4 ఇంచెస్ లాస్ అయ్యాను. మంచి విజిబుల్ ఇంచ్ లాస్. నేను రివ్యూస్ పెట్టినప్పుడు చూడండి మీరు, విజిబుల్ ఇంచ్ లాస్ పిక్స్ ఉన్నాయి.
అవును, పిక్స్ నిజమే, చాలా చేంజ్ ఉంది. సో ఓవరాల్ గా శిల్ప, మన ఫాలోవర్స్ కి ఏం చెప్తావు?
<laughs> ఏం చెప్తాను అంటే, జనరల్ గా మనము బయట డైట్ అంటే ఇది తినద్దు, ఇది తినాలి ఇలా చెప్తారు కదా. అలా కాకుండా హోమ్ మేడ్, మన ఇంట్లో ఇప్పుడు నా లైఫ్ స్టైల్ వేరు, నీ లైఫ్ స్టైల్ వేరు, వేరే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు. కానీ ప్రతి ఒక్కరు అది తినాలి, ఇది తినద్దు, డైట్ అంటేనే ఏదో ఒకటి చెప్తారు. మళ్ళీ మన కోసం స్పెషల్ గా వండుకోవాల్సి ఉంటుంది. అబ్బా, ఒక ఉమెన్ కి అది చాలా కష్టమైన పని. ఎందుకంటే మొత్తం ఉన్న ఫ్యామిలీలో అందరికీ చేసి పెట్టేసరికి మన మీద మన కాన్సన్ట్రేషన్ పోతుంది. వాళ్ళు వదిలేసిందో లేకపోతే మిగిలిపోయిందో అలా వేసేస్తుంటాం లోపల. సో మనం డస్ట్బిన్ కాదు, మనం కూడా మన గురించి మనం కేర్ తీసుకుంటేనే పక్కన వాళ్ళని పట్టించుకోగలుగుతాము. అండ్ మనకి సెపరేట్ గా చేసుకునే అవసరం లేదు. మన కిచెన్ లో ఉన్న థింగ్స్ ని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు అంటే ఫ్యామిలీ మనం బాగుంటే ఖచ్చితంగా మనం అదే ఫాలో చేస్తాం కాబట్టి ఫ్యామిలీ బాగుంటుంది. మన హోమ్ మేడ్ ఫుడ్ తో మాత్రమే, అంటే బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అన్ని ఈజీగా కిచెన్ లో దొరికేవే. ఆ థింగ్స్ తోనే మనం రెగ్యులర్ గా ఎలా ఏ ఏ టైంలో ఏవి తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాం అనేది మెయిన్ కాన్సెప్ట్ మనది. మన కిచెన్ నుండి, అంటే మన హోమ్ మేడ్ ఫుడ్ నుంచి మనం తగ్గచ్చు. అది అసలు చాలా న్యూ కాన్సెప్ట్ అక్క. మన అంటే కొత్తవి తీసుకోవాల్సిన అవసరం లేదు. బయట నుంచి స్పెషల్ గా ఏమంటే సప్లిమెంట్స్, ఈ పౌడర్స్ ఇవి ఏవి అవసరం లేదు. మన కిచెన్ చాలు, మన స్పైసెస్ చాలు, మన తినే మన వంట రూమ్ చాలు. <laughs> కాబట్టి ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను చెయ్యగలనా లేదా అనే అవసరం లేదు. ఒక అంటే ఇప్పుడు యాజ్ ఎ వర్కింగ్ ఉమెన్ నేనే చేయగలిగినప్పుడు, ఒక వర్కింగ్ ఉమెన్ చేయగలిగినప్పుడు, మనం ఇంట్లో ఉండే హోమ్ మేకర్ అవ్వచ్చు, ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. హోమ్ మేకర్ కావచ్చు, పిల్లలు కావచ్చు, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా చాలా ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఒక మనకి ఏంటి, ఏ టైంలో ఏది తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాం, ఏ టైంలో ఏది తీసుకుంటే మనం ఫిట్ ఉండాలి ఫస్ట్. ఎందుకంటే మనకు వచ్చే హెల్త్ ఇష్యూస్ మనం క్యారీ చేయాల్సి ఉంటుంది, మన ఫ్యామిలీని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఫాలో చేయాలంటే మనం హెల్తీగా ఉండాలి, అది ఫస్ట్. కానీ మనం ఏం చేస్తాం అంటే వన్స్ మ్యారీడ్ లైఫ్ లోకి ఎంటర్ అయ్యామంటే కథం, అన్ని పక్కన పెట్టేసేస్తాం. సో అది కాదు, మనం కూడా హెల్తీగా ఉండాలి. మన కోసం మనం స్పెషల్ గా అవసరం లేదు. మన కిచెన్ ని మనం యూజ్ చేసుకుంటే చాలు. మన హోమ్ మేడ్ ఫుడ్ ని మనం తీసుకుంటే మనం హెల్తీగా ఉండొచ్చు అనేది మన కాన్సెప్ట్. కాబట్టి ఎవరైనా ఈజీగా ఇమీడియట్ గా జాయిన్ అయిపోవచ్చు. టెస్ట్ చేయాలనుకున్నా జాయిన్ అయిపోవచ్చు.
Thank you, thank you so much. Yes, నేను చెప్పాల్సిందంతా శిల్పనే చెప్పేసింది. లైక్ సో నేటి స్త్రీ ట్యాగ్ లైన్ కూడా easy weight loss
From home made.
Yeah, with home made food, yes. కాబట్టి హ్యాపీగా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, హెల్దీగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు అనమాట. Thank you so much Shilpa, join అయ్యి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ని మాకు ఇచ్చినందుకు very very thanks.
Thank you so much for you అక్క. మీరు మాకు దొరకడమే మాకు చాలా లక్కీ.
Thank you.
Gratitude.